మార్చి నెల పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు పుట్టినటువంటి దగ్గర ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మకర రాశి వారు ఆదివారం అష్టమి ఆదివారం పూర్ణిమ సందర్భంగా ఒకవైపు ఏళ్ళనాటిసరి చివరార్థ సంచార స్థితి జరుగుతున్న సందర్భంగా ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రంలో నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే మకర రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం తెలుసుకుందాం అవి ఏ అక్షరాలు ఉన్నట్లయితే బో జా జీ జూ జే జో ఘా గి అక్షరాల వారందరూ కూడా ఈ మకరాశి జాతకులే మకరాశి యొక్క అధిపతి స్వామి గారు వీరికి ఒకవైపు ఎలనాటి శని చివరార్థ సంచార స్థితి ధనావాకు కుటుంబ స్థానంలో కుజుడు కుజదోష ప్రభావము అక్కడే శుక్రుడు అక్కడే శని సంచారం చేయడము తృతీయంలో రవి బుధ రాహు సంచార స్థితి అర్ధాష్టమ గురువు భాగ్యస్థానం కేతు సంచారం చేయనప్పుడు ధనపరమైనటువంటి ఇబ్బందులు మీ వాక్కుకు సంబంధించి అనేక రకాల ఇబ్బందులు అలాగే వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ఉండబడిన వారందరూ కూడా తొందరపాటు నిర్ణయం తీసుకోవడము అనవసరంగా మాట్లాడము వాగ్వివాదాలకు దూరంగా ఉండడము మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిది ఎందుల రుడు స్వామి యొక్క సేవ రుడుకాలభైరస్వామి యొక్క దీపము రురు స్వామి యొక్క హోమ కార్యక్రమం పాల్గొనడం వల్ల కష్టాలన్నీ స్వస్తి పలికి ఐశ్వర్యానికి స్వాగతం పలుకు పలుకుతూ అన్నింటా విజయం మీ సొంతమవుతుంది వ్యవసాయ సోదరి సోదరీ మణులు అలాగనే స్వయం వృత్తులు సేవారంగాలు హోటల్ వ్యాపారాలు చేసేవారికి చాలా యోగదాయకము అని చెప్పి గమనించాలి